గారికి, తోటి లెక్చరర్స్కు, ఇక్కడికి విచ్చేసినట్టు అందరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. తూర్పుగోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ ఈ నెల 27వ తారీఖున జరుగుతూ ఉన్నాయి. దానికి ఓట్లు ఉన్న పరిస్థితి ఉంది. గతంలో టీచర్స్ ఎన్నికలు జరిగినాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు మీకు తెలుసు. టీచర్స్గా పోటీ చేశారు కాబట్టి వాళ్ళకు కావాల్సిన అభ్యర్థిని, సూటబుల్ అభ్యర్థిని ఎంచుకుంటారని ఆలోచనతో పొలిటికల్ పార్టీలు ఎవరో కూడా ఇన్వాల్వ్ కాలేదు. మేము ఎవరో కూడా. ఇది పట్టభద్రులు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వ్యవసాయం చేసేవాళ్ళు, అన్ఎంప్లాయ్మెంట్స్ కూడా చాలామంది ఉంటారు. కాబట్టి దీంట్లో పొలిటికల్ పార్టీగా కూడా ఇన్వాల్వ్ అయ్యి పోటీ చేయాలనే ఆలోచనతోటి ఇటు రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఎవరైతే ఉన్నారో ఈ మూడు పార్టీల తరపుని పేరాబత్తుల రాజశేఖర్ అనేటువంటి ఆయన్ని, మీ పాంప్లెట్లు ఇచ్చిన దాని వెనకాల ఫోటో ఉంది, ఆయన్ని ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం. ఈ ఎన్నికలకి చాలా డిఫరెంట్గా ఉంటుంది, మీకు తెలుసు. జనరల్ ఎలక్షన్స్లో అయితే కనుక సింబల్ ఉంటుంది, ఎన్నికల గుర్తు ఉంటుంది. ఆ ఎన్నికల గుర్తు మీద మనం ఓటు అనేది ఒక్క ఉపయోగించుకుంటాం. ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్ అనేటువంటిది డిఫరెంట్గా ఉంటుంది. ఒక సీరియల్ నెంబర్ ఉంటుంది. సీరియల్ నెంబర్లు తినంగా పేరు, ఫోటో, తర్వాత బాక్స్ ఉంటుంది. గతంలో కనుక మీరు చేస్తున్నట్లయితే కనుక అది అనుభవం ఉంటుంది. కొత్త వారికి అయితే కనుక ఓన్లీ సీరియల్ నెంబర్ ఈ రోజు ఉన్నట్టు నేను పేపర్లో చూసిన దాని ప్రకారంగా 35 మెంబర్స్ వరకు పోటీలో ఉన్నారని చెప్పని నేను ఉదయం పేపర్లో చూసాను. బటన్ నొక్కే కార్యక్రమం తీసుకొని 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దివాళా తీశారో ఆర్థికంగా సంగతి చదువుకున్న వాళ్ళగా మనందరం కూడా తెలుసు. ఎక్కడైనా మనం తలసరి ఆదాయం పెరిగితే జాతీయ ఆదాయం పెరిగితే పూర్వం మనం చిన్నప్పుడు కూడా చదువుకున్నాం మనందరం కూడా. కానీ వాళ్ళ పరిస్థితి ఎక్కడ కూడా లేదు. అప్పులు విపరీతంగా అప్పులు చేస్తున్నటువంటి పరిస్థితిలో రాష్ట్రం ఇవాళ 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే బటన్ నొక్కే కార్యక్రమాన్ని 2 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే చేశారు. మిగతా 8 లక్షల కోట్ల రూపాయలు దేనికి ఖర్చు పెట్టాడు ఇవాళ కూడా తెలవట్ల. ఒక వైజాగ్ ఒకటే, ప్యాలెస్ ఒకటే కనపడుతుంది 500 కోట్లతోటి. మిగతా డబ్బులు ఎట్టిపోయినాయో కూడా ఇవాళ తెలియని పరిస్థితి. ప్రభుత్వ ఆస్తులు, భవనాలు, బిల్డింగ్స్, లేకపోతే భూములు ఏముంటే, పత్రాలు ఏముంటే అన్నీ కూడా తాకట్లు పెట్టిన పరిస్థితి ఇవాళ ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. ఆంధ్ర రాష్ట్రం పెట్టుబడులు పెట్టాలంటే కూడా వాళ్ళంతా కూడా జడిసిపోయి పారిపోయేటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాల కాలంలో జరిగింది. దాంతో మొన్న జరిగిన ఎన్నికల్లో నిరుద్యోగులు, ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, లేకపోతే కాలేజీలో పనిచేస్తున్న లెక్చరర్స్, టీచర్స్ అందరూ కూడా సపోర్ట్ చేశారు. దాంతో వన్ సైడ్గా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. దానికి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో మీరు ఏదైతే ఇచ్చారో 6 నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో, ఇవాళ గడిచేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా అయితే మీరు సపోర్ట్ చేశారో, పార్లమెంటుకు కూడా ఏ విధంగా సపోర్ట్ చేశారో, ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ కూడా అదే విధంగానే సపోర్ట్ చేసినట్లయితే కనుక ఇటు ప్రైవేట్ స్కూల్కి సంబంధించి కానీ, కాలేజీకి సంబంధించి కానీ, నిరుద్యోగుల గురించి కానీ, లెక్చరర్స్ గురించి కానీ ఎవరే సమస్యలు ఉన్నా ఈ రాజశేఖర్ గారు ఆయన కొంచెం చదువుకున్నటువంటి వ్యక్తి, చిన్నప్పటి నుంచి కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చిన వ్యక్తి, కష్టసుఖాల గురించి, ఉద్యోగుల గురించి, నిరుద్యోగుల గురించి తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఆ ఇబ్బంది ఏమి లేదు. మొదటి ప్రాధాన్యత ఓటుతోటే నెగ్గించాలని చెప్పని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. గతంలో కూడా ఎన్నికల టైంలో కూడా అన్ని కాలేజీలు లేకపోతే అన్ని స్కూల్స్ కూడా తిరగడం అనేటువంటిది కూడా ఎన్నికల టైం దగ్గర ఉండటం మూలం కూడా అన్ని కాలేజీలు తిరగడం కూడా నాకు కూడా ఇబ్బంది అయింది. ఈ ఎన్నికల పేరు మీద సాధారణంగా ఎక్కడన్నా మీటింగ్ పెట్టో లేదా లోకల్గా ఉన్న లీడర్స్తో వచ్చి చెప్పి ఈ పాంప్లెట్స్ మీకు ఇచ్చి మాకు ఓటేయమని అడగొచ్చు ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు. కానీ మేమేంటంటే ప్రైవేట్ కాలేజీలైనా ప్రభుత్వ కాలేజీలైనా ఒక్కసారి ఆ కాలేజీలు కూడా వెళ్ళి వాడుకున్న సమస్యలు కూడా తెలుసుకుని ఆ కాలేజీ పరిస్థితులు, అక్కడ పిల్లలు ఎంతమంది చదువుతున్నారు, ఏ ఏ కోర్సెస్ ఉన్నాయి, ఎట్లా ఉంది ఏంటనేది స్వయంగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన తర్వాత నేను కూడా ఏదో ఒక రూపంలో వెళ్ళాలని చెప్పి.